అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా సుందరాకాండ కథను మీతో వివరించబోతున్నాను. ఈ కథ అందరికీ తెలిసినదే అయినా శ్రీరామనవమి రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఎవరైతే వింటారో వారికి స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను విని తరించండి. సుందరాకాండలోని ఈ కథ. శ్రీరాముడు సుగ్రీవులు సీతాదేవిని వెతుకుతూ దక్షిణ దిశకు వెళ్ళిన అంగదులు వానరులు కొండలు అడవులు అన్నీ వెతికి దక్షిణ సముద్ర తీరము చేరుకున్నారు. అక్కడ వారికి జటాయువు సోదరుడు సంపాతి కనపడి తనకు గల దృష్టి బలము చేత సీతాదేవి లంకలో ఉన్నట్లు చెప్పి తన దారి తాను వెళ్ళాడు. మరి అక్కడకు వెళ్ళి ఆ తల్లిని చూసి శ్రీరామ సుగ్రీవులకు తెలియజేయుట అంగదుల బాధ్యత కదా. ఆ లంకకు వెళ్ళాలన్నా సముద్రమును దాటవలసినదే. ఆ సముద్ర విస్తీర్ణము నూరు యోజములు ఉన్నది. ఎవరు దీన్ని దాటి కార్యము సాధించుకొని తిరిగి రాగలరు? ఆ వానర సంఘము నాయకుడు అంగదుడు ఎవరి పని చేయగలరు అని అందరినీ అడిగాడు. ఎవరి వల్ల కాదు అన్నారు. అప్పుడు అందరిలోనూ వృద్ధుడు, మంచి ఆలోచన కలవాడు అయిన జాంబవంతుడు చెప్పినాడు. ఈ కార్యము ఆ మూల ఏమీ ఎరుగని వాని వలె కూర్చొని ఉన్న ఆంజనేయుని వలనే సాధింపబలదు. అతడు బహు సమర్థుడు, పరాక్రమవంతుడు, రుద్రాంశ సంభూతుడు, మహాపండితుడు. కాబట్టి అతనే సాధించగలడు అని చెప్పాడు. అందరూ సరే అన్నారు. ఆయన దగ్గరకు వెళ్ళి అందరూ ప్రార్థించారు. జాంబవంతుడు ఆయనకు గల సామర్థ్యమును గుర్తు చేశాడు. అట్లు జాంబవంతుడు ప్రోత్సహించగా అంతకు ముందే శ్రీరామచంద్రుడు ఆ జన్మాతకు ఆనవాలు నిమిత్తం ఇచ్చిన ముద్రికను గ్రహించియున్న ఆంజనేయుడు ఆకాశ మార్గాన లంకకు పోవుటకు నిశ్చయించుకున్నాడు. సూర్యునకు, దేవేంద్రునకు, బ్రహ్మదేవునకు నమస్కరించి తూర్పు ముఖముగా తిరిగి తన తండ్రి అయిన వాయుదేవునకు కూడా నమస్కరించి దక్షిణ దిక్కుగా పోవుటకు శరీరమును పెంచెను. తాను ఎగురుతూ తనకు అనుగుణముగా అచటి మహేంద్ర పర్వతం అవరోధించెను. ఆ పర్వతము చేతులతోనూ కాళ్లతోనూ మర్దించేను. అంతటా అంతటా ఆ పర్వము కదిలిపోయినది. అందు నివసించు ఋషులు విద్యాధరులు భయపడి ఆకాశమునకు ఎగిరిపోయి కొలతలకు రాని దేహముతో రామకార్యము నిమిత్తం సముద్రము దాటుటకై ఆకాశ మార్గమున ఎగురుతున్న హనుమంతుణ్ణి చూసి మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. తాను ఎగరబోవుటకు ముందు జాంబవంతుడు వానరులను చూసి ఇట్లు చెప్పినాడు. రాముడు విడిచిన బాణము ఎట్లు వాయువేగముతో పోవునో అట్లే అతి వేగముతో ఎచ్చటను వా ఎంత మాత్రము జాగు చేయక ఆ ప్రతిహతముగా రావణుచే పాలింపబడు లంకకు వెళ్ళి కార్యసాధమును చేసి తిరిగి వచ్చెదనని.
నే ఎంత మాత్రము సంశయించక వెంటనే వేగముగా ఆకాశమునకు ఎగిరెను. ఏమాత్రము ఆధారము లేని ఆకాశమునందు కొండంత ఆకారంతో పోవుచున్న హనుమంతుడు రెక్కలు లేని పర్వతము వలె ప్రకాశించెను. ఆయన సాహసానికి మెచ్చి దేవతలు గంధర్వులు పైనుండి ఆయనకు పూలవానలు కురిపించారు. సీతాదేవిని వెదుకుట అనే రామకార్యము నెరవేర్చటం కోసం వెళుతున్న హనుమంతుడిపై సూర్యుడు తన వేడి చూపలేదు. తన పుత్రుడే అయినా రామకార్యమును చేస్తున్న హనుమంతుడు పూజ్యుడని తలచి వాయువు అతనిని సేవించెను, అనగా అనుకూలముగా వీచెను. పైనుండి దేవతాగణము పొగిడారు. సముద్రుడు ముందు తాను ఇక్ష్వాకు వంశమున పుట్టిన సాగర చక్రవర్తిచే వృద్ధి పొందినవాడు కావున ఆ వంశము గౌరవమును పొందవలెనని ఇట్లని ఆలోచించెను. ఈ హనుమంతుడు ఇక్ష్వాకు కులమున పుట్టిన రామునకు తోడ్పడుచున్నాడు. కావున ఈ మహనీయ నీ అలసట తీర్చుకొనుటకు నేను తోడ్పడవలెను అని తలచి తనలో దాగి మునిగియున్న బంగారుమయములైన శిఖరములను గల పర్వత శ్రేష్ఠుడు అయిన మైనాకునిని ప్రోత్సహించెను. మైనాక, నీకు అడ్డముగాను మీదుగాను క్రిందుగాను పెరుగుటకు శక్తి గలదు. కావున నీకు ఇప్పుడు పైకి లేవవలెను. రామకార్యార్థము హనుమంతుడు ఆకాశమునందు ఎగిరి భయంకర కార్యము చేయుచు నీ పైనుంచి పోవుచున్నాను. ఇతడు నీ శిఖరములపై విశ్రమించుగాక. పిదప మిగిలిన గణమును పూర్తి చేయగలిగెను. సముద్రుని మాట ప్రకారం మైనాకుడు బంగారు శిఖరములతో పైకి లేచెను. నూరుగురు సూర్యుల వలె ప్రకాశించెను. సముద్ర మధ్యమున అకస్మాత్తుగా శిఖరములలో వెలసిన ఆ పర్వతము చూసి హనుమంతుడు ఇది నాకు విఘ్నము చేయుటకు వచ్చినది కానీ మరి ఒకటి కాదు అని తలచి దానిని వేగముగా తన రొమ్ముతో ఢీకొట్టెను. ఆ దెబ్బకు ఆ పర్వతం పడిపోయెను. అలా చేసిన హనుమంతుడిని చూసి మైనాకుడు కోపగించలేదు. ఆయన వేగము తెలిసి మిక్కిలి సంతోషించెను. తాను ఎప్పుడూ మనుష్య రూపము ధరించి తన శిఖరముపై నిలిచి, ఓ హనుమా, ఎవరికీ సాధ్యం కాని ఈ సముద్ర గణము చేయుచున్నావు. నా శిఖరములపై నిలిచి సుఖముగా కొంచెము విశ్రమించుము. నన్ను సముద్రుడే ఇట్లు ప్రోత్సహించినాడు. అతడు సాగర పుత్రులచే వృద్ధి నొందినాడు. మరి వారే కదా ఈ భూమినంతయు తవ్వి ఆయనకు స్థావరము కల్పించినది. ఇది సముద్రుని కృతజ్ఞత. సగర వంశమున పుట్టిన రామునకు నీవు మేలు చేయు సమకట్టితివి. అట్టి నీకు పూజ చేసి సముద్రుడు సగర వంశస్థులకు ప్రతి పూజ చేసిన వాడు కాగుచున్నాడు. తనకు ఉపకారము చేసిన వారికి ప్రత్యుపకారం చేయుట సనాతన ధర్మము కదా. నీవు దీనికి అంగీకరించవలెను. మంచి సువాసన మాధుర్యం గల నా శిఖరము అందలి కందమూల ఫలముగానించి నీ అలసట తీర్చుకొని పొమ్మనెను. హనుమా, నిన్ను పూజించవలసిన ముఖ్యమైన బాధ్యత నాకు ఉన్నది. నాకు వాయుదేవుడు మహా ఉపకారము చేసినాడు. నీవు ఆయనకు పుత్రుడవు. నిన్ను నేను ఇప్పుడు పూజిస్తే ఆ వాయుదేవుణ్ణి నేను పూజించినట్లే. పూర్వము పర్వతములకు రెక్కలు ఉండేవి. ఇది కృతయుగము నాటి సంగతి. అవి కింద పడినచో తమకు హాని కలుగునని దేవతలు, ఋషులు, జీవరాశులు భయపడేవారని ప్రార్థనలు విన్న దేవేంద్రుడు కోపించి వీలుగా పర్వత రెక్కలను తన వజ్రాయుధముతో ఖండించెను. నేను దేవేంద్రుని కంటపడితిని. మహాత్ముడు నీ తండ్రియగు వాయుదేవుడు నన్ను వజ్రాయుధాన్ని నా వరకు రాకముందే నన్ను వేగముగా తీసుకుని వెళ్ళి ఈ సముద్రం నందు పడవేసినారు. నా రెక్కలు పోకుండా కాపాడెను. అందుకు నేను నిన్ను సత్కరించి ధన్యుడగుతున్నాను. ఇది సముద్రుడు నేను కలిసి నీకు చేయు ఆతిథ్యం. నీవు దీనిని తప్పక అంగీ అంగీకరించవలసినదిగా కోరుచున్నాను. ఆంజనేయుడు ఇట్లు సమాధానమిచ్చెను. నీ ఆదరణం చేత నేను మిక్కిలి సంతోషించితిని. నీ మాటల చేతనే అతిథి మర్యాదలు చేసినట్లు అనిపిస్తుంది. నేను మీరిద్దరూ చేయు పూజ స్వీకరించలేదు అని కోపం తెచ్చుకోవద్దు. నేను పని తొందరలో ఉన్నాను. ఎంత మాత్రమూ జాగు చేయకుండా లంకకు పోయి ముందు చేర నేను లంకకు చేరి ఇప్పుడు పొద్దు ప్రోవుచున్నది. ఇదిగాక రామబాణం పోయినట్లుగా ఎచ్చటను నిలవక అది తొందరగా లంకకు పోవునని వానరుల ముందు ప్రతిజ్ఞ చేసెను. కావున సముద్ర మధ్యమున నేను నిలువరాదు అని చెప్పి ఆ మైనాకుని తన చేతిలో స్పృశించి మరల ఆకాశమును పొంది శీఘ్రముగా సంతోషముతోనూ తన గమనము ముందుకు సాగించెను ఆంజనేయుడు. ఆయన దీక్షకు సముద్రుడు మైనాకుడు మిక్కిలి సంతోషించి నీకు కార్యసిద్ధి అగుగాక అని ఆశీర్వదించారు. పైనున్న దేవతలు, సిద్ధులు, మహర్షులు కూడా ఆయన పట్టుదలకు హర్షించి ప్రశంసించాడు. దేవేంద్రుడు మైనాకుడు చేసిన సత్కారమునకు మిక్కిలి సంతోషం పొంది అక్కడ ప్రత్యక్షమై, మైనాక, నీకు అభయం ఇచ్చుచున్నాను. నీవింక నా వలన భయపడి విడిచి సుఖముగా ఉండవలెను. కొంత దూరము పోయేసరికి హనుమంతుడికి మరొక పరీక్ష ఎదురైంది. దేవతాగణము మహర్షులను నగమాత అయిన సురసును ఈ విధంగా ప్రార్థించాడు. అమ్మా, ఈ వాయుపుత్రుడు సముద్రంపై ఎగిరిపోవుచున్నాడు. నువ్వు మిక్కిలి భయంకరమైన కొండలాంటి రూపము దాల్చి పెద్ద కొరలు ఆకాశమంత నోటితో ఇతనిని అడ్డగించి కొంతకాలము విఘ్నము చేయవలెను. ఇతను బలము, పరాక్రమము, బుద్ధి బలం తెలియగోరుచున్నాయి. నిన్ను జహించిపోవునో లేక నిన్ను చూసి భయపడి దుఃఖం పొందెనో ఇది మాకు తెలియవలెను. ఇతడు శత్రు స్థావరంలోకి వెళ్తున్నాడు. కేవలం బల సాహసములే ప్రదర్శించునా, బుద్ధిబలము కూడా చూపించు అనినా మేము తెలుసుకోవాలి అనుకుంటున్నాము. సురసాదేవి దేవతల ప్రార్థన విన్నది. సముద్ర మధ్యమునందు వికృతంబును విరూపంబును ఎట్టి ధైర్యవంతులకు భయం పుట్టించును. రాక్షస దేహము ధరించి హనుమంతుణ్ణి అడ్డగించి పలికినది, ఓ హనుమా, నాకు ఆహారముగా దేవతలు నిన్ను వసరిగి నేను నిన్ను భక్షించెదను, నా నోటి ప్రవేశించుమన్నది. ఆంజనేయుడు తాను రామకార్యము కోసం లంకను పోవుచున్నాను, నువ్వు కూడా సహాయం చేయమని, లేకపోతే రామకార్యం పూర్తి చేసి నీ నోటిలో ప్రవేశించగలనని, ఇది సత్యమని ప్రమాణం చేశాడు. అందుకు ఆమె కాదన్నది. సరే, నన్ను భరించగలిగేటువంటి నోరు తెరవమని అన్నాడు. ఆమె నోరు ఈయన శరీరము పెంచడం ఆరంభించాడు. చివరకు సురస నోరు యోజనముల వెడల్పుగా నోరు తెరిచింది. ఆంజనేయుడు ఉపాయంతో క్షణకాలంలో తన దేహాన్ని బొటన వేలంత చిన్నదిగా మారి శీఘ్రముగా ఆమె నోటిలోకి చోచి మళ్ళీ బయటకు వచ్చి, అమ్మా, బ్రహ్మదేవుడు నీకిచ్చిన వరము సత్యమైంది కదా, ఇక నన్ను విడిచిపెట్టు పోనిమ్మన్నాడు ఆమె. ఆమె హనుమంతుడి బుద్ధి కుశలతకు చాలా సంతోషించి నీకు కార్యసిద్ధి కలుగుతుందిగాక అని దీవించింది. ఈ మూడవ సాహసకృత్యము చూసి జీవరాశులు అన్నీ ఆంజనేయుడిని ప్రశంసించినవి. హనుమ మరలా ముందుకు సాగుతూ తన వేగాన్ని పెంచాడు. అలా వెళ్తున్న హనుమంతుణ్ణి నీ సముద్రవాసిని అయిన సింహిక అను రాక్షసి చూసెను. ఆ రాక్షసి కామరూపిణి, ఇంకా ఛాయాగ్రహిణి. అది ఆంజనేయుని నీడను పట్టి ఈడ్వసాగెను. హనుమంతుడు ఆలోచించెను. సముద్రము పైకి లేచి ఉన్న మహాజంతువు అగుసింహికను చూసెను. దక్షిణ సముద్రమునందుపై నీడ పట్టుకొని కలిగిన మహాపరాక్రము కలిగిన జంతువు ఒకటి ఉంది. అది సుగ్రీవుడు చెప్పిన సంగతి గుర్తుకు వచ్చింది. వాలి వెంటాడుతున్నాడని భయంచే సుగ్రీవుడు లోకమంతయు చుట్టూ వచ్చాడు కదా, అతనికి తెలియని వింత సృష్టిలో ఏమున్నది? హనుమంతుడు శరీరము పెంచి ఆ సింహికను చూసి తన నోటిని పాతాళమునకు సరియగునట్లు పెంచాడు. ఆమె గట్టిగా గర్జించు హనుమంతుడిని పట్టుకోవాలని చూసెను. బుద్ధిమంతులతో శ్రేష్ఠుడు అయిన హనుమంతుడు ఆమె గుండెకాయ కనిపెట్టి క్షణాలలో తన దేహమును కుచ కుంచించెను. వేగముగా దాని నోటిలో ప్రవేశించి గుండెకాయను తనకు ఉన్న కరకు గోళ్లతో చీల్చి ఆమె తన నోటిని మూసే ముందే వెలుపలకు బ వచ్చేశాడు.
ఇట్లు సూక్ష్మమున కనిపెట్టిన ధైర్యముతోనూ సమర్థతతోనూ ఆ సింహికను పడద్రోసి వేగముగా తన శరీరమును మరలా పెంచుకొనెను. సింహిక చచ్చి సముద్రమునందు కూలెను. సమస్త జీవరాశులను జయ జయ ధ్వానాలు చేసినవి. హనుమంతుడు ఆకాశమునకు సాగించెను. అవతలి తీరమును సమీపించెను. అడవులు కనిపించినవి. క్రమముగా ద్వీపము మలయ పర్వతం కనిపించింది. హనుమంతుడు ఆలోచించి తన పెద్ద శరీరమును వేగముగా రాక్షసులు చూసినచో ఆశ్చర్యముతో ఆహా, కార్యక్రమములు చేయుట అంతటా తనకు కార్యభాగం జరుగుతుంది. అందుకని తన దేహమును కుచించి తన పూర్వరూపము పొందును. అనేక శిఖరములలో నివసిస్తున్న మొగలి పొదలలో ఉన్న వృక్షములలో కలిగి ఉన్నటువంటి లంబ పర్వత శిఖరం ముందు భద్రముగా వలెను. అలా హనుమంతుడు తన బలముతో దానవులతో సర్పములతో మొసళ్లతోనూ నిండి గొప్పలు కలిగి ఉన్న సముద్రముతో దాటి అవతల స్వర్గములోకి రాజధాని యగు అమరావతిలా కనిపిస్తున్న నేను లంకాపురిని చూచెను. ఆంజనేయుడు ఆ లంబపర్వత శిఖరము పైనుండే త్రికూటా శిఖరము నున్న లంకా పట్టణమును చూసెను. అది ఇది అనేక వృక్షములు, దిగుడు బావులు, ఉద్యానవనములు కలిగి అతి మనోహరంగా కనిపిస్తున్నది. బంగారుమయమైన ప్రాకారములచే అందంగా కనిపిస్తుంది. ఆ పట్టణమును దేవతా శిల్పి విశ్వకర్మచే ఆకాశమునందు తేలియాడుతున్నట్లు త్రికూట శిఖరముపై నిర్మించబడినది. ఆంజనేయుడు కొండ దిగి ఉత్తర ద్వారం చేరి ఆలోచించాడు. ఇలా, ఆహా, ఏమి ఈ రాక్షస స్థావరము! ఈ రాక్షసులు అన్ని సంపదలతో మిక్కిలి బలపడి ఉన్నారు. సామధాన భేద దండోపాయం ఏమాత్రమును వశము కారు. మన వానరులు ముందు సముద్రం దాటవలెను కదా. సుగ్రీవుడు, అంగదుడు, నీలుడు నేను మాత్రమే దాటగలమని నాకు అనిపిస్తున్నది అని చింతించి ముందు సీత బ్రతికి ఉన్నదా లేదా అన్న విషయం తెలుసుకోవలెను. ఆ తల్లి బ్రతికి ఉన్నచో అప్పుడు కర్తవ్యము ఆలోచించుకొని వచ్చును. నేను నా రూపముతో లంకలో ప్రవేశించి రాదు రాక్షసులను కనిపెట్టగలరు. దాని వలన రామకార్యము చెడును. నా సముద్ర లంఘనం వ్యర్థమైపోవును అని ఆలోచించి సూర్యుడు అస్తమించిన పిదప ప్రదోషకాలమున పిల్లి అంతటా రూపము ధరించి లంకలో ప్రవేశించెను. అంతటా మైనాక సముద్రుడి వలె తనకు సహాయం చేయుటకు అన్నట్లు చంద్రుడు ఉదయించెను. లంకలో ప్రవేశించిన హనుమంతుణ్ణి లంకని తన స్వీయ రూపంతో చూసింది.
వికృతమగు నోటితోనూ కళ్లతోనూ ఆయనకు అడ్డముగా నిలిచింది. నీవు ఎవ్వడవు? ఏమి పని కోరి వచ్చితివి? యథార్థముగా చెప్పు, లేనిచో నీ ప్రాణం తీసెను. నీకు యథార్థముగానే చెప్తాను. ముందుగా వికృతములైన కళ్ళతో ఉన్న నీవెవ్వరు? ఈ పట్టణము వాలిని ఆవరించి ఉన్నావు. నన్నెలా బెదిరించుచున్నావు అని హనుమంతుడు అడిగెను. నేను రావణుని సేవకురాలను. రావణుడు ఆజ్ఞతో ఈ పట్టణమును రక్షించుచున్నాను. పట్టణ రూపముగా కనిపిస్తున్న లంకను నేనే. వెనుకకు మరలిపో, లేనిచో ఒక్క దెబ్బతో చచ్చెదవు. ఇంకా నీ వృత్తాంతము చెప్పి మరలిపో అని పలికింది. హనుమంతుడు యుద్ధం తప్పదని తలచెను. పర్వతం వలె సుస్థిరుడై నిలిచి పక్కన రమ్యమైన లంకా పట్టణము చూడవలెను అని కోరికతో వచ్చాను. ఉద్యానవనములు మేడలు చూసి మరలిపోవుదును అని అన్నాడు. నన్ను జయించక లంకలో అడుగు పెట్టగలవా అని కోపించి అరచేతిలో ఒక దెబ్బ కొట్టినది. హనుమంతుడు ఆ దెబ్బకు కోపముతో అరిచినాడు. ఎడమ చేతి పిడికిలితో ముష్టిఘాతం దానికి రుచి చూపించెదను. ఆడది అగుట చేత ఎక్కువ కోపము చూపించలేదు. ఆ దెబ్బకే దాని శరీరము విలవిలలాడినది. గర్వము తొలగిపోయినది. రక్షింపమని ప్రార్థించినది. ఆ బ్రహ్మదేవుడు తనకు ఇచ్చిన వరమును తెలిసినది. ఒక వానరుడు వచ్చి తనపై విజయం సాధించుట, అంతటితో ఈ లంకకు ఇందలి రాక్షసులకు హాని సంభవించుటనట. అట్టి కాలము నేటి నేటికి తటస్థించినది. బ్రహ్మవాక్కు సత్యము, దానికి తిరుగులేదు. సీతాదేవిని అపహరించుట చేత రావణునకు వారితో పాటు రాక్షసులకు మూడినది. నీవు స్వేచ్ఛగా పోయి పతివ్రత ఆగు సీతాదేవిని వెతుకుకొనమని పలికినది. శత్రు పట్టణమును ద్వారము నుండి ప్రవేశించరాదు. ధర్మము తెలిసినవాడు అయినందున రాత్రివేళ కోట ప్రాకారం దూకి లోపల ప్రవేశించెను. శత్రుపురము ప్రవేశించినప్పుడు అందు ఎడమకాలు పెట్టవలెను. బృహస్పతి నీతిననుసరించి రావణునకు కీడు కలుగుటకై ఆ పట్టణములో మొదటి తన వామపాదము ఉంచెను. లంకలో తిరుగుచూ మధురముగా పాడుచున్న అప్సరసల వలె ఉన్న స్త్రీలను చూసెను. వేదాధ్యయనము చేసి రాక్షస శ్రేష్ఠులను చూసెను. కొందరు రావణ స్తోత్రం చేయుచున్నారు. కావాలి కావాలి అనుచు సైనికులను చూసెను. రథములు, గుర్రములు, ఏనుగులు చూసెను. శ్రీరాముడు చెప్పిన గుర్తులు ఆ ఆభరణములు గల స్త్రీ కనిపించలేదు. మిక్కిలి విచారము చెందెను. అతడు ఎన్నో గృహములలో ప్రవేశించి పరిశీలించెను. తన ఊహను బట్టి సీతాదేవికై పరిశీలించెదను. పుష్పక విమానమును చూసెను. కుబేరునిని జయించి రావణుడు దీనిని స్వాధీనం చేసుకున్నాడు. ఎందరు కూర్చున్నను ఇంకనూ దానిలో చోటుండెను. దేవతా శిల్పియగు విశ్వకర్మ బ్రహ్మదేవుని కొరకు దీనిని రమ్యముగా నిర్మించుట, నవరత్నములతోనూ పొదిగినుట కుబేరుని తపస్సుకు మెచ్చి ఆ బ్రహ్మ దీనిని కుబేరునకు ఇచ్చెను. తన పరాక్రమము చేతను ఆ కుబేరుని ఓడించి దీనిని రావణుడు స్వాధీనం చేసుకున్నాడు. ఆ విమానం కోసం అంతా వెతికెను. తర్వాత రావణుని భవనము ప్రవేశించాడు. ఇది అనేక భవనముల సముదాయము. అరయోజనము వెడల్పు, యోజనము పొడవు కలిగి ఉన్నది. అందు వెయ్యి మంది స్త్రీలను చూసెను. వారందరూ రావణునితో సుఖించి నిద్రకు లోనై ఉన్నారు. రాజర్షులు, స్త్రీలు, పితృదేవతలు, స్త్రీలు, దైవ వనితలు, గంధర్వ స్త్రీలు, రాక్షస కన్యలు వీరందరూ రావణునియందు మన్మథ మోహితులై వారై రావణుడు ఎప్పుడు యుద్ధమునకు కోరువాడు కావున ఆ స్త్రీలను అపహరించినచో వారి బంధువులు యుద్ధమునకు వచ్చును. అందుచేత ఆ స్త్రీలను అపహరించెను. మరికొందరి స్త్రీలు యవ్వన మదముచే తమకు తామే రావణుని ఆశ్రయించినారు. ఒక్క సీతాదేవి తప్ప మిగిలిన వారందరూ రావణుని పరాక్రమ సౌందర్యమును చూసి మోహపడి వచ్చిన వారే. ఓ ఉత్తమ శయమును పై నిద్రించుచూ ఉన్న రావణుని చూసెను. నిద్రించుచున్న రావణుని చూసి అతడు మినుములు రాసి పోసినట్లు కనిపించెను. హనుమంతుడికి బుసకొడుతున్న పామువలే నిశ్వాసము చేయుచుండెను. సమీపమునే వేరొక శయ్యపై నిద్రించుచున్న అంతఃపురం శ్రేష్ఠురాలు అయిన మండోదరిని చూచెను. సీతాదేవి అని భ్రమపడెను. అట్లు పరుండిన రీతిని చూసి మిక్కిలి ఖేదము చెందెను. బుద్ధిమంతుడు కావటం వలన వెంటనే తెలివి తెచ్చుకొని రామునితో ఎడబాసిన సీతాదేవి అసలు నిద్రించునా, భోజనం చేయునా, అలంకరించుకొనునా? ఈమె సీతాదేవి కాదు అనుకొనెను. ఆ ప్రాంతం అంతయు వండిన మాంసములే, చక్కగా కాచిన మద్యములే, లేళ్ల మాంసములు, మహిష మాంసములు, వరాహ మాంసములు, నెమలి మాంసములు, కోడి మాంసములు గుట్టలు గుట్టలుగా పడియున్నవి. మద్య భాండములు సరేసరి. ఇట్లు మద్యపానము చేతను నిద్ర చేతను చిందరవందరగా పడి ఉన్న మహిళలను పరిశీలించి అట్లు పరస్త్రీలను చూసినందుకు హనుమంతుడు విచారం చెందెను. వెంటనే తాను సమాధానం చెప్పుకొని, మన ఇంద్రియములకు ప్రవర్తనములకు మన మన మనసే హేతువు. నా మనసు పరిశుద్ధముగా ఉన్నది కావున నాకు ఏదో దోషము అంటదు. సీతాదేవి తెలుసుకొనుటకు స్త్రీలకే కాదా నేను వెతకవలసినది? స్త్రీలను వెతుకుటకు మృగముల గుంపులో చూచినచో ప్రయోజనము ఉండునా? కావున నేను చూసినదే తప్పనిసరి అని అనుకున్నాడు. ఎంత వెతికినా నన్ను సీత జాడ కానరాకపోవటంచే ఆమె మృతి చెందినదేమో అని అనుమానపడెను. ఈ దుష్ట రావణుడి కోరికకు ఆమె సమ్మతించకపోవటం వలన వీడు చంపివేసి ఉండెను అని అనుకొని, నేను సుగ్రీవుని ఆజ్ఞ భయంకరమైనది. ఆయన ఆయనకిచ్చిన మాట గడువు ఎప్పుడో మించిపోయినది. సీతను గనుక సుగ్రీవుని చెంతకి వెళ్ళినచో మరణదండన ప్రాప్తించును. అంగద జాంబవంతుల చెంతకు పోయినా చులకనగా మాట్లాడుకుందెదరు. ఏమి చేయుదును అని అనుకొని చూడు దుఃఖ సముద్రంలో మునిగిపోయెను. అంతలోనే పేరుకొని ఎన్నడూనూ దుఃఖములలో మునిగిపోవరాదు. సంతోషమును అవలంబించుకోవలెను. సంతోషమే శుభములకు మూలము, అదే సుఖప్రదమైనది. మనము ఏ పని చేసినను సంతోషముతో ఉత్సాహముతో మాత్రమే చేయవలెను. మనము చేయు పనులలో ఈ సంతోషము చేతనే ఫలము సిద్ధించును. కావున నేను దుఃఖమును విడిచి సంతోషముతో నేను నా ప్రయత్నం కొనసాగించగలను. మరలా మొత్తం లంకాపట్టణమంతా గాలించెదను. జటాయువు అన్న సంపాతి మాటలకు బట్టి ఇచ్చటకు వచ్చి తిని సీతమ్మ సముద్రంలోనే పడిపోయినదేమో. ఒకవేళ నేను మరలా వెళ్ళి రామునితో సీత కనిపించలేదని చెప్పినచో ఆయన మరణించును. లక్ష్మణుడు కూడా జీవించడు. వీరి సంగతి విని వీరి బంధువులను ప్రాణాలు విడిచెదరు. కృతజ్ఞుడు సత్యసంధుడు నగు సుగ్రీవుడు రాముడట్లు అగుటకు దుఃఖించి తన జీవితమును విడుచును. పిమ్మట రుమ తార అంగదుడు మొత్తం వానర కులము నశించును. కిష్కిందలో రోదన ధ్వంసములు విస్తరించును. కావున ఇందరు మరణించుట కంటే నేనొక్కడినే చచ్చుట మేలు. ఇక్కడనే ప్రయోప్రవేశము చేయదును అనుకొని ఇంతకు పూర్వమే కదా దుఃఖించరాదు అని సంతోషమే అవలంబించవలెను అని అనుకొని, మరి ఇది ఏమి, తాను ఎంత వెతికనను విద్యాధర స్త్రీలు, నాగకన్యలు, గంధర్వకన్యలు కనపడరు. కానీ సీత జాడ కానరాలేదు. అందుకే దుఃఖములో పడిపోయాను. ఎన్ని తెలిసినను వారికి కష్టములు కలిగినప్పుడు ధైర్యము చిక్కబట్టుట ఎంత కష్టమో ఈ హనుమంతుణ్ణి ఆందోళన వలన మనకు స్పష్టమగుచున్నది. ఆయనకు బుద్ధిమంతులతో శ్రేష్ఠుడని ఒక ప్రశంస వాక్యము ఉన్నది కదా. మరలా వెంటనే పుంజుకున్నాడు. మరణించుటలో అన్ని దోషములే జీవించి ఉన్నప్పుడు శుభములను చూడగలమని నిర్ణయించుకొని నేనెంత మాత్రము మరణము నొందను. సీతాదేవిని చూచుట వరకు ఈ లంక నుండి తిరిగి వెళ్ళను. నా ప్రయత్నమును విరమించను. అదిగో ఎదుట అశోకవనం కనిపించుచున్నది. దీని యందు నేను ఇతరుల వరకు వెతకలేదు.
అని తలచి వసువులకు, రుద్రులకు, ఆద్యులకు, అశ్వినీ దేవతలకు, వాయుదేవునకు, రామలక్ష్మణులకు, సీతామాతకు, ఇంద్రాలగ్నకు, చంద్రునకు నమస్కరించెను. దేవతలు మహర్షులు నా ప్రయత్నం సిద్ధింపచేయుదురుగాక అని ప్రార్థించి ఒక్క ప్రయత్నం సిద్ధింపచేయుదురుగాక అని దూకిన అశోకవన పాన ప్రకారం నందన అచట నుంచి వనమందలి చెట్లపైకి దూకెను. చెట్ల తీగలు అచటి క్రీడా పర్వతములు, దిగుడు బావులు, రమణీయ ప్రదేశములు అన్నియు మిక్కిలి పరిశీలనతో వెదికెను. ఒక వృక్షము కింద ఒక స్త్రీ కనిపించెను. ఆమె కట్టిన వస్త్రము మలినముగాను నలిగి ఉన్నది. చుట్టూ రాక్షస స్త్రీ వలయము కలదు. ఆమె ఉపవాసము చేసిన దాని వలె మిక్కిలి కృశించి ఉన్నది. మాటి మాటికి నిట్టూర్పులు విడుచుచున్నది. ఆమె సీతనే అగునని తలచెను. రావణాసురుడు ఎత్తుకుపోయినవాడు రామ రామ అని విలపించిన స్త్రీ ఈమెనే అని అనుకుని రాముడు చెప్పిన గుర్తులు ఈమె యందు సరిపడుచున్నవి. భర్త వియోగముచే ఆభరణములు ధరించక ఆ చెట్టు కొమ్మలకు కట్టినది. ఈ ఆభరణములు నాకు చెప్పిన వానిలో ఉన్నవి. కొన్ని ఆభరణములు ఋష్యమూక పర్వతముపై తమకు లభించినవి. ఆభరణములు తీసివేసిన గుర్తులు ఆమె శరీరముపై గోచరించుచున్నవి. ఆభరణములు మూటగట్టిన వస్త్రము ఇప్పుడు ఆమె ధరించిన వస్త్రము ఒక్కటే అని నిశ్చయించుకొని సంతోషించి సమస్త లోకనాయకుడు అయిన శ్రీరాముని పొగడెను. ఆ తల్లి నిర్వహించుచున్న దీక్షను ప్ర ప్రశంసించెను. ఓహో, ఈ తల్లి మనసు రాముని అందుకు, ఆయన మనసు ఈ తల్లి అందును స్థిరముగా నెలకొని ఉన్నది. అట్లు మనసు ఒకరినొకరు చూచుకొనుచు ఉండుచేతనే ఈ తల్లి గాని ధర్మాత్ముడు అయిన ఆ రాముడు కాని ఇంతవరకు బ్రతికి ఉన్నారు అని తలచెను. వారిద్దరి పవిత్ర ప్రేమకు జోహారులు చెప్పుకొనెను హనుమంతుడు. సుందరాకాండ ఇంతటితో అయిపోలేదండి, ఇంకా ఉంది. కానీ ఈ రోజుటకు ఈ కథ అనేది చెప్తున్నాను. ఈ శ్రీరామనవమి రోజున సుందరాకాండ అనేది కొంత భాగం విన్నా కూడా అందరికీ ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.